యుద్ధం మొదలైతే గగనతలం చాలా కీలకంగా మారుతుంది. యుద్ధ విమానాల రాకపోకలు పెరుగుతాయి. ముఖ్యంగా యూపీ, గుజరాత్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలలో వీటి తాకిడి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ విమానాల్ని ఎప్పటికప్పుడు మిలిటరీ ఎయిర్ బేస్ వరకు తరలించడం కంటే అవసరాన్ని బట్టి స్థానికంగానే ల్యాండ్ చేసే వీలుంటే చాలా ప్రయోజనం ఉంటుంది. టైం కూడా కలిసి వస్తుంది. ఇప్పుడు ఎక్స్ప్రెస్ వేలు దీనికి ఉపయోగపడుతున్నాయి. గంగా ఎక్స్ప్రెస్ వేపై యుద్ధ విమానాల టేకాఫ్, ల్యాండింగ్ సామర్థ్యాన్ని వాయుసేన పరిశీలిస్తుంది. ఉత్తరప్రదేశ్ షాజహాన్పూర్లోని గంగా ఎక్స్ప్రెస్ వేపై ఉన్న దాదాపు మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎయిర్ స్ట్రిప్ పై దీన్ని పరీక్షిస్తున్నారు. దీన్ని యుద్ధ విమానాల ల్యాండింగ్కు అనుకూలంగా నిర్మించారు. ఎక్స్ప్రెస్ రహదారి రన్వేకు ప్రత్యామ్నాయంగా ఎంత మేరకు ఉపయోగపడుతుందనే అంశాలను పరిశీలిస్తున్నారు. ఓ పక్క భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తారస్థాయికి చేరిన వేళ ఈ పరీక్షలు చేయడం ఆసక్తికరంగా మారింది. యుద్ధ విమానాల రాక నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి జాగ్రత్తలు తీసుకుంది. దాదాపు రెండు వందల యాభై సీసీ కెమెరాలను ఇక్కడ ఇన్స్టాల్ చేసింది. గురువారం నుంచే ఈ మార్గం పూర్తిగా వాయుసేన నియంత్రణలోకి వెళ్ళిపోయింది. ఉత్తరప్రదేశ్లో యుద్ధ విమానాలు దిగేలా నిర్మించిన నాలుగో express way ఇది. Agra Lucknowpur express way, Purvanchal express way, Bundelkhand express వేపై express వేపై కూడా ఈ సౌకర్యాలున్నాయి.